మన స్టోర్లో లెనోవో tiny పీసీలండి, చిన్న సిపిలు వచ్చేసినాయి మన దగ్గరికి. మన దగ్గర ఎవరు కూడా ఏ స్టోర్లో కానీ, తెలంగాణలో కానీ, ఏపీలో కానీ, తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాలు ఏ రాష్ట్రాల్లో కూడా ఇంత తక్కువ ప్రైస్లో లేవండి. ఇంటెల్ సిపియు ఇంత తక్కువ ప్రైస్లో లేవు. మనం 4800 రూపాయలకి సేల్ చేస్తున్నాం, 4800 రూపీస్. ఇది configuration i3 fourth generation, 8 GB RAM, 128 GB ఎస్ఎస్డితో sale చేస్తున్నామండి. విత్ అడాప్టర్ పవర్ కేబుల్తో సేల్ చేస్తాం. ఇది వారంటీస్ ఎట్లా ఉంటాయంటే, burning, physical damage, water damage no వారంటీతో sale చేస్తున్నామండి. 6 మంత్స్ వారంటీ సేల్ చేస్తాం. ఇది ఎవరెవరు వాడతారంటే, టీవీ బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి సిపిలు పనికి వస్తాయి. రెండు సిపిలు వాడచ్చు. ఏదైనా సరే మనం కావాలి అంటే ఎన్ని క్వాంటిటీ కావాలో అన్ని క్వాంటిటీ ఇస్తామండి. ఇది మినిమం 100% అందరికీ పనిచేస్తుంది. ఈ పని చేయ only YouTube channel, 100% YouTube channel కానీ, నార్మల్గా ఏదైనా స్టార్ ప్లేస్ కంజెస్ట్ లేకుండా ఉండడానికి ఈ సిపిలు వాడతారండి. మీకు కావాలంటే, ఎన్ని క్వాంటిటీ కావాలంటే అన్ని క్వాంటిటీ మన దగ్గర అవైలబుల్. మా నెంబర్ 9553106699. కాంటాక్ట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.